అవనిగడ్డలో జగనన్న కాలనీ లబ్ధిదారుల అగచాట్లు తీరడం లేదు. పాత ఎడ్లంకకు వెళ్లే రహదారి పక్కన 870 మందికి నివాస స్థలాలు ఇచ్చారు. కృష్ణానదికి వరద వచ్చిన ప్రతిసారి అది ముంపునకు గురవుతుంది. కాలనీకి వెళ్లేందుకు కనీసం రోడ్డు కూడా లేదు. ఇళ్లు కట్టుకునేందుకు ఎవరూ ఆసక్తి చూపటం లేదు. మరింత సమాచారం మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు.
జగనన్న కాలనీల పేరుతో తాము ఇల్లు నిర్మించడం లేదు, ఏకంగా గ్రామాలనే నిర్మిస్తున్నామంటూ గతంలో వైసీపీ పెద్దలు చెప్పారు. ప్రస్తుతం వైసీపీ పెద్దలు నిర్మించిన గ్రామాలు ఏ దుస్థితిలో ఉన్నాయో చూద్దాం. ప్రస్తుతం మనం దృశ్యాల్లో చూస్తున్నది అవనిగడ్డ నియోజకవర్గంలో జగనన్న కాలనీల పేరుతో లబ్ధిదారులకు ఇచ్చిన నివాసాలు. ఈ లంక గ్రామాలకు సంబంధించిన ప్రాంతం కావడంతో 26 ఎకరాలను కొనుగోలు చేసి దాదాపు 800 మందికి ఇక్కడ లబ్ధిదారులకు ఇళ్లను కేటాయించడం జరిగింది. ఇళ్ళైతే తూతు మంత్రంగా ఇచ్చారు, కానీ ఇక్కడ కనీస సదుపాయాలు ఏర్పాటు చేయకపోవడంతో లబ్ధిదారులు ఇక్కడ ఇళ్లను నిర్మించలేక చాలామంది కూడా ఇళ్లను వదిలేసి వెళ్ళిపోయిన పరిస్థితి కనిపిస్తుంది. ప్రస్తుతం మనం దృశ్యాల్లో చూసుకున్నట్లయితే పునాది దశలో ఆగిపోయిన ఇల్లు కొన్నుంటే బేస్మెంట్ దాకా వచ్చి ఆగిపోయిన ఇల్లు మరికొన్ని ఉన్నాయి. గోడలు కట్టి ఇంకా మిగతా ఇంటి నిర్మాణం చేయలేక చాలామంది ఇళ్లను వదిలేసి వెళ్ళిపోయిన దుస్థితి అయితే కనిపిస్తుంది. మరొక వైపు ఈ లంక గ్రామాలు కావడంతో కృష్ణానది పొంగినప్పుడల్లా ఇక్కడ మోకాళ్ళలోతు పైనే నీరు వస్తుండడంతో స్థానికులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ఈ ప్రాంతంలో ఇల్లొద్దంటూ గతంలో గత ప్రభుత్వానికి లబ్ధిదారులు చెప్పినా అప్పటి పాలకులు పట్టించుకోకుండా ఇక్కడ ఇళ్లను కేటాయించడం జరిగింది. వర్షాకాలం వచ్చిందంటే ఇక్కడ ఈ ఇళ్లలోకి రాలేక లబ్ధిదారులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. కనీసం రోడ్డు సౌకర్యం కానీ, మంచినీరు కానీ, డ్రైనేజ్ కానీ ఇతర సౌకర్యాలు ఏవి కల్పించకుండా ఇల్లు ఇచ్చేసాం పండగ చేసుకోండి అంటూ గతంలో వైసీపీ పెద్దలు వ్యవహరించిన తీరు పట్ల ఇప్పుడు లబ్ధిదారులు తీవ్ర అసహనం వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే ఇప్పుడు ఇక్కడ ఉండలేరు, అలాగే ఇతర ప్రాంతాల్లో అద్దెలకు ఉండలేక లబ్ధిదారులు నరకయాతన అనిపిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ప్రస్తుతం అంతా కొంతమంది గ్రామస్తులు ఉన్నారు, వారితో మాట్లాడదాం. చెప్పండి, అసలు లేఅవుట్ నదీ గర్భంలో ఇవ్వకూడదు, కానీ నదీ గర్భంలో ఇచ్చారు. లబ్ధిదారులు ఇళ్లను నిర్మించుకోలేక చాలా మంది వదిలేసి వెళ్ళిపోయారు. ఎలా చూస్తారు?
జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో అవనిగడ్డ నియోజకవర్గంలో 26 ఎకరాల స్థలాన్ని పొలాన్ని కొని 807 మందికి ఇక్కడ ఇచ్చిన సందర్భం కూడా ఉంది. ఏ ఎమ్మెల్యే అయినా సరే అప్పటి నుంచి గెలుచుకుంటూ వచ్చి సింహాద్రి కాలనీ, మండలిపురము, రాజశేఖరపురము, మండలి కాలనీ, అదే రకంగా సీతాయిలంక, అదే రకంగా అవనిగడ్డలో ఈస్ట్ కోస్ట్ ఎదురుగా కూడా ఎస్టీలకి ఒక కాలనీ కూడా ఇష్టం జరిగింది. అట్టా ప్రతి ఒక్కరు అలా ఇచ్చుకుంటూ వచ్చారు పేదవారికి. ఇవాళ 5 సంవత్సరాలు వైసీపీ ప్రభుత్వంలో అవనిగడ్డ శాసనసభ్యులు సింహాద్రి రమేష్ ఇక్కడ లంక ప్రాంతంలో అంటే వరద వస్తే దాదాపుగా 5 అడుగుల కాడి నుంచి 6 అడుగుల లోతులో కూడా ఇక్కడ ఈ ప్రాంతంలో ఉండుద్ది. జగన్మోహన్ రెడ్డి ఎంతైనా సరే స్థలాలు కొనండి, పొలాలు కొని ఇవ్వండి అని చెప్పానంటే నువ్వు లంకలో కొనటానికి ఆంతర్యం ఏమిటి, ఇందులో మీ కమిషన్ ఎంత, ఇందులో మీ బ్రోకరేజ్ ఎంత ఇందులో అని చెప్పానని ఆనాడు మాట్లాడిన సందర్భాలు కూడా చాలా సందర్భాల్లో ఉండయండి. అదే మళ్ళా మాట్లాడేమండి, మీరైతే వచ్చి ఇలాంటి చోట ఉంటారా, లేకపోతే అధికారులు ఉంటారా, అధికారులు అయితే వచ్చి ఇలాంటి చోట నివాసం ఉంటారా అని చెప్పని మాట్లాడిన సందర్భం ఉంది. ఎన్ని చేసినా సరే, ఎన్ని ఈతలు వేసామండి వచ్చి వీటిలో వచ్చే వరదల్లో, కనీస సౌకర్యాలు లేకుండా ఇక్కడ చూడండి ఎలా ఉండయో చూడండి. 807 ఇళ్ళు హౌసులు ఇస్తే ఇక్కడ ఒక ముగ్గురో నలుగురో మాత్రమే ఇక్కడ నివాసం ఉన్నారు. రోడ్డు లేదు, ఒక వాటర్ ట్యాప్ లేదు, ఒక మంచినీళ్ళు పంపేసుకుందామని చెప్పాలంటే నీళ్లు రావండి, సవగా ఉండి. అదిగో రేవు, ఇదిగో శ్మశాన వాటికి, ఇలాంటి చోటండి మీరు ఇచ్చేది.
మీరు చెప్పండి సార్, ఈ చాలా వరకు కూడా ఇల్లు నిర్మాణం చేయక వదిలేశారు, ఎలా చూస్తారు?
ఇటువంటి చోట ఈ పొలాల్లో ఇక్కడ ఈ రేవత్తి మునిగిపోయినట్లు ఇక్కడ వద్దని చెప్పి మేము ఆ రోజు ప్రతిపక్షంలో ఉండి చాలా పోరాడాం. ఎంత పోరాడినా సరే ఇక్కడే తీసుకొచ్చి ఇచ్చారు. ఇక్కడ పరిస్థితి ఎట్టా ఉంది, వాళ్ళ నీళ్ళు లేవు, ఒక కరెంట్ సప్లై లేదు, అసలు ఏమీ లేదు. కేవలం ఏంటంటే 1,00,000 రూపాయలు ఉన్న దానికి 10 లక్షలు చూపించి కొని ఈ రకంగా వీళ్ళు జేబులు నింపుకున్నారులే కానీ ఇక్కడ మాత్రం లబ్ధిదారులు ఎటువంటి న్యాయం చేయలేదు.
ఇక్కడ ఇల్లు నిర్మించుకునే పరిస్థితి ఉందా?
ఇక్కడ జగనన్న కాలనీలు అని చెప్పి ఇక్కడ ఇళ్ల స్థలాలు పేదలకు ఇచ్చింది. ముందు ముమ్మాటికి ఈ ప్లేస్ అయితే కరెక్ట్ కాదు. మంచి ల్యాండ్ ఉన్న చోట, అన్ని వసతులు ఉన్న చోట టౌన్లో ఇవ్వమన్నారు. కానీ ఇలాంటి ముప్పు ప్లేస్లో అసలు వరదలు వచ్చే ప్రాంతాల్లో ఇళ్ల స్థలాలు ఇవ్వటానికి ఏమాత్రం మేము ఒప్పుకోవట్లేదు.
రైట్, మొత్తంగా అవనిగడ్డ కాన్స్టిట్యున్సీలో పేదలకు ఇల్లు లేని వారందరికీ కూడా గతంలో ఎమ్మెల్యేలు పనిచేసిన వారందరూ కూడా ఇళ్ల స్థలాలు ఇచ్చారు. కానీ అవనిగడ్డ టౌన్లో ఇచ్చారు, కానీ ఇట్లా రూరల్ ఏరియాలో కానీ లంక భూమిలో కానీ మునిగే ప్రాంతాల్లో కానీ ఇవ్వలేదు. అయితే ఈ ప్రాంతాల్లో ఉన్న లబ్ధిదారులు ప్రస్తుతం కూటమి ప్రభుత్వ ఎమ్మెల్యేల వద్దకు వెళ్ళి వినతి పత్రాలు అందిస్తున్న నేపథ్యంలో జగనన్న కాలనీలకు సంబంధించి మరి ఏ నిర్ణయం తీసుకుంటున్నారో కూడా కొంత వేచి చూడాల్సింది. కెమెరామెన్ గోపితో శ్రీనివాస్, ETV news, Avanigadda, Krishna జిల్లా.